హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పబడుతున్న వెబ్సైట్లు అయితే మీకు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. మెయిన్గా ఏంటంటే మీరు అడ్డమైన వెబ్సైట్స్ చూసే బదులు ఇలాంటి వెబ్సైట్లు చూడండి, మీకు టైం పాస్ అవుతుంది, అదేవిధంగా మీకు నాలెడ్జ్ అయితే పెరుగుతుంది అనమాట. మీరు పూర్తిగా అయితే చూడండి వీడియో, మీకు పూర్తిగా అయితే చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ వెబ్సైట్ పేరు టైప్ చేస్తున్నా starchromeexperiment.com అనమాట. ఇది చాలా బాగుంటుంది, మీరు ఒక్కసారి చూడండి. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు ఫస్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ లింక్ అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ లింక్ క్లిక్ చేసిన తర్వాత ఈ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. దీంట్లో మెయిన్గా ఏంటంటే మీరు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది, మీరు చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. జర లోడింగ్ అయితే జర లేట్ ఉందన్నమాట, చూడొచ్చు. ఇది మెయిన్గా ఏంటంటే మన గెలాక్సీలో ఉండే, అంటే మన విశ్వంకు సంబంధించి భూమి, అదేవిధంగా చంద్రుడు, అవన్నీ కూడా మనం 3Dలో అయితే చూడొచ్చు అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా 3Dలో అయితే చూడొచ్చు. మెయిన్గా ఏంటంటే ఇది డెస్క్టాప్ అంటే పీసీలో చూస్తే చాలా బాగుంటుంది, ఫోన్లో అంత బాగా అనిపించదు. మీరు డెస్క్టాప్లో ఆ సైట్లో చూస్తే మాత్రం చాలా బాగుంటుంది, 3Dలో ఉంటుంది. బట్ ఫోన్లో అంత రియాలిటీగా అనిపించదు. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇదంతా కూడా మనం 3Dలో చూడొచ్చు అనమాట. మనం ఎటు కావాలంటే అటు మూవ్ చేయొచ్చు. కాకపోతే పీసీలో చూస్తే మాత్రం చాలా బాగా అయితే అనిపిస్తుంది అనమాట. అదేవిధంగా మన గెలాక్సీలో ఎన్ని స్టార్స్ ఉన్నాయి, అదేవిధంగా మొత్తం టోటల్గా ఇతర గ్రహాలు ఎన్ని ఉన్నాయి, మొత్తం కూడా అన్నీ కూడా 3Dలో అయితే చూడొచ్చు. ఇది బాగుంటుంది, మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. అదేవిధంగా మీ పిల్లలకు కూడా చెప్పండి అనమాట. దీనికి సంబంధించి కూడా మొత్తం టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉంటుందన్నమాట గ్రహాలకు సంబంధించి. నెక్స్ట్ వెబ్సైట్ పేరు చెప్తాను. ఈ నెక్స్ట్ వెబ్సైట్ ఇన్పెయింట్ అనమాట. ఈ ఇన్పెయింట్కి సంబంధించి వెబ్సైట్ ఫస్ట్ లింక్ అయితే క్లిక్ చేయండి. ఇది మెయిన్గా ఏంటంటే మీరు ఇక్కడ చూడొచ్చు, magical remove object from your photos and online ఉంది కదా. ఇక్కడ మీ యొక్క ఫోటో అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మీ యొక్క ఫోటో అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. అది కూడా 10 MB లోపు ఉండాలి. ఒకవేళ మీకు హై క్వాలిటీ ఇంకా ఇది చేయాలంటే మీరు డబ్బులు అయితే కట్టాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక బొమ్మ అయితే చూపిస్తున్నాను, ఇందులో నా ఫొటోస్ అయితే ఉన్నది, ఒకటి తీసుకుంటున్నాను. మెయిన్గా ఏంటంటే బ్యాక్గ్రౌండ్లో ఏదైతే మనకు ఒక ఆబ్జెక్ట్ మనకు కనిపించదు అంటే దానిపైన ఇది రిమూవ్ చేస్తే ఇది అవుతుంది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇగో మనకు అనవసరమైన వాటిని రిమూవ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ ఫోటోలో అది వెబ్సైట్కి సంబంధించి పేరు ఉంది, సెకండ్ ఫోటోలో లేదు. ఆ విధంగా రిమూవ్ అయితే చేయొచ్చు. అదేవిధంగా సెకండ్ ఫోటోలో ఒక లేడీ ఫోటో ఉంది కదా, అక్కడ డేట్ ఇయర్ అవుతుంది కదా, అది కూడా రిమూవ్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఫొటోస్ అయితే పనికిరానివి అయితే రిమూవ్ అయితే చేయొచ్చు. ఇక్కడ ఈ ఫిల్టర్ అవర్ రిమూవ్ చేసిండ్రు చూడొచ్చు. ఈ విధంగా చాలా బాగుంటుంది. మీ బ్యాక్గ్రౌండ్లో అనవసరమైన వాటిని రిమూవ్ చేయాలంటే ఇది చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, పింపుల్స్ అయితే రిమూవ్ అయితే చేసారు. అదేవిధంగా మీ ఫోటోలో ఉన్న అనవసరమైన ఆబ్జెక్ట్ని అయితే రిమూవ్ చేయొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వెబ్సైట్ గురించి తెలుసుకుందాము. ఈ వెబ్సైట్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మెయిన్గా ఏంటంటే పీస్ ఉంటే చాలా బాగుంటుంది ఈ వెబ్సైట్కి అయితే. ఫోన్లో అంతా ఇది అనిపించదు, బట్ ఒకసారి అయితే ట్రై చేయండి. వెబ్సైట్ పేరు అయితే ట్రై చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, విండో స్వాప్ అని ఉంది కదా, ఈ విండో స్వాప్ అయితే ఫస్ట్ లింక్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇందులో మెయిన్గా ఏంటంటే మనము కిటికీలో నుంచి చూసే విధంగా అయితే కనిపిస్తుందో సేమ్ అదే మాదిరిగా మనకు న్యాచురల్స్ వీడియోస్ అయితే మనకు కనిపిస్తాయి అనమాట. మీరు ఒక వీడియో ఒక ఫుటేజ్ అయితే చూడండి, ఓపెన్ అయితే చేస్తున్నా, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. విండో స్వాప్ అని ఉంది కదా, ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇమేజ్ అయితే లోడ్ అవుతుంది అనమాట. నెట్ స్పీడ్ ఉంటే తొందరగా వస్తుంది. ఈ విధంగా రకరకాల, ఒకటే కాదు రకరకాలవి ఉంటాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూడొచ్చు, మనం విండోలో నుంచి చూస్తే ఇది ఒక ప్రదేశం అయితే కనిపిస్తుంది. ఈ ప్రదేశం పేరు కూడా మీద అయితే ఇచ్చారు చూడొచ్చు. అమెరికా అయితే అమెరికా, యూఎస్ అయితే యూఎస్ఏ, ఆస్ట్రేలియా అయితే ఆస్ట్రేలియా. ఈ విధంగా అయితే పైన కూడా కనిపిస్తుంది అనమాట. సేమ్ మనం విండోలో నుంచి చూసే విధంగా అయితే కనిపిస్తుందో అదే విధంగా మీరు ఒకసారి పీసీలో నుంచి ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది. మనం కూడా రిలాక్స్ అయితే అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ వెబ్సైట్ పేరు చెప్తాను. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అకినేటర్ అనమాట. ఇది మెయిన్గా ఏంటంటే అకినేటర్ అంటే ఇప్పుడు మన రిలేషన్ అంటే మన రిలేటెడ్కి సంబంధించి అంటే మనకు సంబంధించి క్వశ్చన్స్ అయితే అడుగుతుంది అనమాట. అది ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా మనము నిజంగా మన గురించి తెలుసుకొని అడుగుతుందా అన్నట్టు ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇది ఈ బొమ్మ అయితే క్వశ్చన్స్ అయితే అడుగుతుంది అనమాట. మీరు ఇక్కడ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను తెలుగు చూసినా కానీ తెలుగు అయితే లేదు, ఇంగ్లీషే ఉంది. ఇంగ్లీష్ మిగతా వేరే ఉన్నాయి ఫారెన్ లాంగ్వేజెస్. ఇంగ్లీష్ అయితే సెలెక్ట్ చేసిన తర్వాత ప్లే అయితే చేయండి. చేసిన తర్వాత సేమ్ టు సేమ్ మీరు ఇక్కడ అబ్జర్వేషన్ చేయండి. కేవలం అవంతా కూడా మీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అడుగుతుందేమో అని మీరు అనుకుంటారు, బట్ ఆ విధంగా అయితే ఉండదు. కానీ చాలా బాగుంటుంది అనమాట ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, క్వశ్చన్స్ అయితే అడుగుతుంది.
మీరు క్రికెట్ ఆడతారా కాదా అని ఇక్కడ అడుగుతుంది. అదేవిధంగా మీరు ఇండియాలో ఉంటారా అని అడుగుతుంది. అయితే కొన్ని కొన్ని ఇక్కడ మనకి ఏంటంటే మీకు కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే మనకు రిలేటివ్గా ఉండవు, కానీ కొన్ని ప్రశ్నస్ అయితే మనకు నిజంగా మన గురించి తెలుసుకొని అడుగుతుందా ఏమో అన్నట్టు ఫీలింగ్ అయితే కలుగుతుంది. చాలా బాగుంటుంది ఈ అకినేటర్ వెబ్సైట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు చాలామంది పనికిరాని వెబ్సైట్లు అవి ఇవి చూస్తారు, బట్ ఇవి మంచిగా టైంపాస్ అయితే మనకు, అదేవిధంగా మనకు నాలెడ్జ్ కూడా పెంచుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. అదేవిధంగా ఇలాంటి వెబ్సైట్స్ గురించి మరిన్ని కూడా నేను చెప్తాను, వాటి గురించి కూడా తెలుసుకోండి. చాలా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు క్యారెక్టర్స్, ఇది మీకు 1 lakh subscribers ఉన్నారా అని అడుగుతుంది. ఉంటే చెక్ చేయండి, లేకుంటే లేదు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వెబ్సైట్ గురించి అయితే చెప్తాను. ఇది మెయిన్గా ఏంటంటే ఇది పనికిరాని వెబ్సైట్ అనమాట. అట్లెందుకు అంటారు అని మీరు అనుకోవచ్చు. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆ వెబ్సైట్ పేరే I waste so much time.com అనమాట. ఇది కూడా వెబ్సైట్ అవుతుంది అనమాట. ఇందులో పిచ్చి పిచ్చి ఉంటాయి. పిచ్చి పిచ్చి అంటే అవి కావు, ఆ వీడియోస్ ఏముండయి. బట్ మెయిన్గా ఏంటంటే పిచ్చి పిచ్చి అంటే మీరు ఒకసారి చూడండి, మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఇవన్నీ కూడా మనకు పనికిరాని వీడియోస్ అయితే ఉంటాయి అన్నమాట. పనికిరాని అంటే మీరు ఒకసారి చూడండి ఎట్లుంటాయో. ఇది కూడా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, జస్ట్ ఫన్నీగా మాత్రమే చూడవచ్చు. ఇక్కడ ఏవేవో టైటిల్స్ ఇస్తారనమాట. ఇక్కడ మీరు చూడాలనుకుంటే చూడొచ్చు, బట్ ఇది వెబ్సైట్ అంతా మనకు యూస్ఫుల్ అయితే కాదు. ఏవేవో ఉంటాయి అన్నమాట ఇందులో, మనకు అర్థం కాదు గిర్థం కాదు అనమాట. అన్నీ పిచ్చి పిచ్చి ఉంటాయి ఇందులో. కానీ చెడువి మాత్రం ఏముంటాయి, ఫన్నీగా ఉంటాయి, కానీ మనకు పనికి మాలనే ఉంటాయి అన్నమాట అంతే ఇందులో. ఇక్కడ చూడొచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ అంతా నేను మీకు రికమెండ్ అయితే చేయను. ఈ యొక్క వెబ్సైట్ అనమాట, I waste so much time అనే వెబ్సైట్ అయితే మీకు అయితే రికమెండ్ అయితే చేయను.